హాయ్ అండి, welcome back my channel Vegfoodies Rjy. ఈరోజు నేను చాట్ శనగలతో ఈజీగా ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇలా రైనీ సీజన్లో ఇలా చాట్లు కానీ స్నాక్స్ కానీ చేసుకుని తింటే అది కూడా ఇంట్లోదైతే ఎంత బాగుంటుంది కదా. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఆల్రెడీ నేను కాబోలీ శనగల్ని నైట్ అంతా నానబెట్టేసానండి. ఈ శనగల్ని ఒక 4 విజిల్స్ ఉప్పు వేసి 4 విజిల్స్ వేయించి చల్లారబెట్టి పక్కన పెట్టేసి తర్వాత ఒక ముక్కుడిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో ఒక కప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగాలండి. వేగిన దాంట్లోనే ఒక 2 టమాటాలని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసి టమాటా కూడా సాఫ్ట్గా కుక్ అవ్వాలండి. తర్వాత ఈ శనగల్లో ఒక గుప్పెడు శనగలు మిక్సీలో వేసుకొని అందులో ఒక మీడియం సైజు టమాటాను కూడా వేసేసుకొని ఈ రెండు బరకగా పేస్ట్ కింద ఆడుకుని పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇది మనకి గ్రేవీలో రావడం కోసం అని చెప్పి ఈ చాట్ అన్నది టేస్ట్ కూడా బాగుంటుంది. టమాటా వేసి ట్రై చేయండి ఈసారి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ టమాటా కూడా సాఫ్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో మిగిలిన శనగలన్నింటినీ కూడా వేసేసుకుని చూడండి, శనగ అన్నది ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. ఈ శనగలన్నిటి కూడా వేసేసుకొని వీటిని కొంచెం కలిపి తర్వాత ఇందులో సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా, చాట్ మసాలా, ఇంకా ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వీటన్నిటిని కూడా ఈక్వల్ క్వాంటిటీలో వేసుకున్నానండి. అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. జీలకర్ర పౌడర్ మాత్రం అర స్పూన్ మాత్రమే వేసుకున్నాను. మీకు కనుక గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని వాటర్ వేసుకొని కొంచెం దగ్గర పడే వరకు కూడా, అంటే కొంచెం ఆయిల్ పైకి తేలై కొంచెం దగ్గర పడే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలండి. ఇదే టైంలో మనం నేను చెప్పాను కదా శనగల్ని టమాటాని కూడా కొంచెం బరకగా పేస్ట్లా చేసుకున్నానని చెప్పి, ఇది బాగా మరిగే టైంలోనే ఆ పేస్ట్ కూడా వేసేసుకొని ఇదే టైంలో అండి. ఇప్పుడు ఇది ఇంకొక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం చింతపండు పులుసుని కూడా వేసేసుకొని తర్వాత ఒక్క 10 మినిట్స్ కుక్ అవనివ్వాలండి. ఇది కుక్ అయిన తర్వాత వేడివేడిగా ఉన్న టైంలోనే మనం ఒక చిన్న చిన్న కప్పులో వేసేసుకొని పచ్చి ఉల్లిపాయలు, కొత్తిమీర, ఇందులోనే కొంచెం మామూలుగా దానిమ్మకాయ గింజలు ఉంటాయి కదా అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, నోటికి తీయగా ఉంటుంది. ఇందులోనే కొంచెం ఉంటే సేవ్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర మిక్చర్ ఉంది, అది వేసుకున్నాను. ఇంకా కార్న్ఫ్లెక్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా వేసుకొని పైన కొంచెం కారం కానీ చాట్ మసాలా కానీ పైన జల్లుకొని నిమ్మకాయ పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్యలో ఉడకపెట్టిన బంగాళదుంపలు కూడా 2 వేసుకున్నాను, చెప్పడం మర్చిపోయాను. వీటన్నిటిని వేసుకుని కొంచెం ఆయిల్ పైకి తేలే టైంలోనే మనం వేడివేడిగా ఉన్నప్పుడే దించేసుకుని సర్వ్ చేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. బఠానీతో ఏ విధమైన టేస్ట్ అయితే వస్తుందో అలాగే శనగలతో కూడా ఇదే టేస్ట్ వస్తుందండి. మీకు ఈ శనగలే కాదు, ఇంట్లో మామూలుగా ఎర్ర శనగలు ఉంటాయి కదా, వాటితో చేసుకున్న కూడా సేమ్ టేస్ట్ వస్తుంది. కాకపోతే కొంచెం ఎక్కువ టైము ఉడకపెట్టాలి. ఆ శనగల్లో అయితే ఒక పావు స్పూన్ వరకు పంచదార వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఈ శనగలు ఆల్రెడీ కొంచెం మనకి కాబోలి శనగలో కొంచెం స్వీట్నెస్ అన్నది ఉంటుంది, అందులో కొంచెం చప్పగా ఉంటాయి కాబట్టి ఒక పావు స్పూన్ షుగర్ వేస్తే సరిపోతుందండి. మనం ఇందులో టేస్టీ సాల్ట్లు కానీ ఏమీ వేయకుండానే మనం ఇంట్లో చేసుకున్న వాటితోనే చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది కదా. మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.